నమస్కారం, ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్లో స్వాగతం. నిజామాబాద్ జిల్లా సారంగపూర్లోని తెలంగాణ యూనివర్సిటీ బి.ఇడి కళాశాలలో మంగళవారం రోజు welcome పార్టీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రిన్సిపాల్ డాక్టర్ సాయి సాయిలు సార్ పాల్గొన్నారు. మరియు ఇతర ప్రొఫెసర్లు డాక్టర్ శ్రీనివాస్, డాక్టర్ కరుణాకర్, డాక్టర్ రవీందర్ మరియు డాక్టర్ శ్రీకాంత్, సు సువర్చల, హరిత మేడం, ఇతర ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు. సీనియర్ బిఎడ్ విద్యార్థులు జూనియర్లకు విత్ పార్టీ ఇవ్వడం జరిగింది. విద్యార్థులు వివిధ కార్యక్రమాల్లో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. చూస్తుండండి ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
పెడుతుంది.
చేయమని.
అర్థమైందా? అంటే మీకు అది అర్థం కాదు. తర్వాత మీరు ఒక పొజిషన్కి వచ్చి ప్రిన్సిపాల్ అయినాక మీకు తెలుస్తుంది ఎంత ఖర్చు పెడతారనేది.
వెనకాల వేలెట్ వస్తుంది, లాగ్ అయిపోతుంది.
సో యాజ్ ఏ ప్రిన్సిపాల్గా నేను చెప్తున్నాను, మీరు అందరూ దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి. చేసుకోలేదంటే మీరు వచ్చినా పీజీ మీ బీఈడి అయిపోతుంది, రాకున్నా బీఈడి అయిపోతుంది. అది కాదు. బీఈడి కావాలంటే మనం జాయిన్ అయినాం ఎందుకు? చాలామంది నేను అబ్జర్వ్ చేస్తున్నా, ఇక్కడ అడ్మిషన్ తీసుకుంటారు, వేరే దగ్గర పోయి పని చేస్తారు. పని అంటే టీచింగ్ కానీ పార్ట్ టైం జాబులు కానీ ఏదో రకరకాల జాబులు చేస్తారు. డిగ్రీ మొత్తం కోర్స్ అయిపోయినాక సార్ అప్పుడు మేము క్లాస్ పోలే సార్, అయ్యో మేము మిస్ అయినాం సార్. మరి ఎందుకు మిస్ కావాలి? మనకి ఎప్పుడైతే ఛాన్స్ ఉన్నదో అప్పుడు ఉపయోగించుకోవాలి. ఛాన్స్ అయిపోయినాక అంటే గరం ఉన్నప్పుడే సాగబట్టాలంటాం. ప్రమోద్ తెలుసు, నేను క్లాసులు ఊరికే అంటుంటే మీరు ఎప్పుడైతే క్లాసులో కరెంటు సబ్జెక్ట్ ఉన్నారో ఇప్పుడే మీరు జేఆర్ఎఫ్ కొట్టాలి, తర్వాత నేను కొడతా అంటే అప్పుడు అంతా మర్చిపోతాం. ఇది కూడా అంతే. అంటే బిఎడ్ కోర్సులో జాయిన్ అయినామంటే ఎట్టి పరిస్థితుల్లో రెండు సంవత్సరాలు మీరు దీన్ని కేటాయించాలి. కేటాయించి ఇక్కడ ఉన్నటువంటి కరికులం ఏంటి, తర్వాత ప్రాజెక్ట్స్ ఏంటి, తర్వాత స్కూల్ అబ్జర్వేషన్ ఏంటి, టీచర్లు ఏం చెప్తుండ్రు, మీరు ఏం రికార్డ్ రాయాలా, ఎట్లా రికార్డ్ రాయాలా. రికార్డులు రాసుడు చాలా మందికి తెలియదు, కాపీ పేస్ట్ చేస్తారు, అది కరెక్ట్ కాదు. మీ ఓన్గా లెసన్ ప్లాన్ ఎట్లా రాయాలి అంటే, నేను కూడా బీఈడి కంప్లీట్ చేసిన కాబట్టి మా అప్పుడు బీఈడి చాలా టఫ్ ఉండే, ఒక్కరోజు రాకున్నా కానీ దాని ఎఫెక్ట్ రిజల్ట్లో చూపెడుతుండ్రు. ఇప్పుడు కూడా నేను వీళ్ళకి అదే చెప్తున్నా, ఎవరైతే మొత్తమే కాలేజీకి రారో, అసలు ఏమి అటెండెన్స్ ఉండదో వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ చేయమని చెప్తున్నా. సార్ మరి ఇంత గట్టి చెప్తారంటే అట్లయినా మీరు వస్తారని ఒక ఆశ. ఎందుకంటే మీరు వస్తేనే కాలేజీ బాగుంటుంది, కాలేజీ బాగుంటేనే యూనివర్సిటీ బాగుంటుంది, యూనివర్సిటీ బాగుంటేనే అందరం బాగుంటాం. మీకు తెలుసు, ఎందుకంటే మీరు బాగుపడితేనే యూనివర్సిటీ బాగుపడుతుంది. అంటే ఇంత కేటాయిస్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలి. తర్వాత చాలామందికి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, మాకు మ్యారేజ్ అయింది సార్, మాకు పిల్లలు ఉన్నారు సార్, పిల్లల్ని ఎత్తుకొని కూడా వచ్చారు వాళ్ళు.
అంటే మనకు విల్లు ఉండాలి, రావాలనే తపన ఉండాలి, లోపల నేర్చుకోవాలనే తపన ఉండాలి. మాది ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేటి ఇష్యూ కానే కాదు. ప్రమోద్ చెప్పినప్పుడు అది మాట హండ్రెడ్ పర్సెంట్ నిజం. ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రాబ్లం అని చెప్పి మీ యాక్చువల్ లైఫ్ను మీరు బ్యాక్ చేసుకోవద్దు. చాలామంది చూస్తున్నా ఎంత ప్రాబ్లం ఉన్నా కానీ వస్తుండ్రు, కొందరైతే చాలా నేర్చుకుంటుర్రు. ఇంకోటి మీకు చెప్తున్నా, మన అండర్ తెలంగాణ యూనివర్సిటీలో టోటల్ పదిహేను బీఈడి కాలేజీలు ఉన్నాయి. పదిహేను బీఈడి కాలేజీల కంటే మీకు స్పెషాలిటీ వేరు, మీ వాల్యూ వేరు. You are the cream entire all the B Ed college. ఎందుకంటే ఎంట్రన్స్ రాసినప్పుడు కొంచెం మంచి ర్యాంక్ వస్తేనే ఇక్కడ వస్తుంది, లేకుంటే రాదు. ఓకే, సో ఈ మైక్ ఎవరు ఇచ్చారంటే last time M Ed course complete చేసిన వాళ్ళు ఇది మనకు డొనేట్ చేసారు. అంటే వాళ్ళు సార్ మరి ఎందుకు చేసారంటే వాళ్ళు ఇక్కడ చదువుకొని పట్టాలు పొంది అందరూ కొందరు జాబులు పొందారు. ఆ జాబులు పొందిన తృప్తితోటి ఏం చేశారంటే అందరూ గ్యాదర్ చేసి ఒక మైక్ కొన్నారు. సార్ మీరు వచ్చినప్పుడు ఇట్లా ఫ్రీగా మాట్లాడితే మాకు అర్థమైతలేదు, కానీ అంత ఏదైనా ప్రోగ్రామ్ చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఎంఈడి కోర్సు వాళ్ళు ఇది కొనియడం జరిగింది. అంటే మిమ్మల్ని కొనియమని అనట్లే, కానీ చాలా మంది దీనికి రుణపడి ఉన్నారు. ఈ కాలేజీకి చాలా మంది ఎన్నో కోర్సులు. ఎగ్జాంపుల్, లాస్ట్ టైం మన దగ్గర బీఈడి కంప్లీట్ చేసిన అనిల్ వాళ్ళ బ్యాచ్ మీకు తెలుసు వాళ్ళ పేర్లు, వాళ్ళు మన దగ్గరనే చదువుకొని ఇక్కడనే ప్రిపేర్ అయ్యి ఇక్కడనే డిఎస్సి జాబ్ కొట్టుకొని వెళ్ళారు. అంటే సార్ మరి ఎట్లా సాధ్యమైందంటే వాళ్ళు ఎంత కష్టపడ్డారంటే లైబ్రరీలో కూర్చుండి డైలీ ఎయిటీన్ అవర్స్ చదువుతుండే. నాకు అక్కడ కలుస్తుంది, సార్ ఎక్కడికి వెళ్ళి వచ్చినామంటే లైబ్రరీకి వెళ్ళి వస్తాం, నైట్లో కూడా చదువుతారు కంటిన్యూగా. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏంటంటే మంచి క్రీమ్ నాలెడ్జ్ ఉంటుంది, కానీ వాళ్ళకు ఎట్లా ఉపయోగించుకోవాలనేది తెలియదు. సో అట్లా మీరు ఈ స్టేజ్ను అందరూ ఉపయోగించుకోవాలి. మ్యాక్సిమం జాబులు మీ అందరికి వస్తాయి, ఎందుకంటే మీరు క్రీమ్ అని నేనే చెప్తున్నా కాబట్టి ప్రిపరేషన్ లేకనే చాలా మంది ఎగ్జామ్కి అపియర్ అవుతారు, అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, మీరు బీఈడి కంప్లీట్ చేసుకోవాలి, తర్వాత ఇన్ టైంలో పట్టాలు తీసుకోవాలి, అందరికీ జాబులు రావాలి. అంటే అందరికి రాకపోవచ్చు, కొందరికి జాబులు రావాలి. ఆ జాబులు ఎందుకు వచ్చినాయి? ఇంకోటి, ప్రైవేట్ కాలేజీలలో కూడా మీరు ఇంటర్వ్యూలో పోయినప్పుడు యూనివర్సిటీ కాలేజ్ అంటే మీకు మార్కులు రెండు ఎక్కువ పడతాయి. ఎగ్జాంపుల్ నేనే చేసిన అని చెప్తున్నా. మొన్న డైట్ కాలేజీలో ఇంటర్వ్యూ జరిగినాయి, you are from where అంటే I'm from Sarangapur అంటే టూ మార్క్స్ ఎక్కువ. ఎందుకంటే they have already some knowledge. బయట కాలేజీలో ఇది కూడా ఉండదు, ఈ టీచింగ్ ఉండదు, తర్వాత ప్రాక్టీస్ ఉండదు, స్కూల్ అబ్జర్వేషన్ ఉండదు, డైరెక్ట్ పేమెంట్ చేయడం, పట్ట తీసుకోవడం. కానీ అది ఎందుకు ఉపయోగపడదు. తర్వాత వాళ్ళకు మీకు తేడా మీరే అనుభవం, మీరే చూస్తారు, దాని తేడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో నేనేం కోరుకునేది ఏంటంటే కొందరితోటి స్టార్ట్ అయింది క్లాసెస్ అనేది, అదేవిధంగా ఎంఈడి వాళ్ళతోటి, సెకండ్ ఇయర్ మీ బీఈడి వాళ్ళతోటి కాలేజ్ ఎప్పుడు నిండుగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. అప్పుడే మా ఫ్యాకల్టీ అందరు కానీ మేమందరం కానీ మీ welcome పార్టీకి సంతృప్తి చెందినట్టు అవుతాం. ఎందుకంటే మీరు రాకుంటే ఈ కాలేజ్ అనేది ఫుల్ఫిల్ కాదు. ఎందుకంటే మనం ఒక ఉద్దేశంతో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీ లాగానే అక్కడ దీనికి ఒక south campus, main campus, north campus అని దీన్ని ఎస్టాబ్లిష్ చేసినాం. త్వరలో మనం న్యాక్ కూడా వెళ్తున్నాం. న్యాక్ అంటే మీకు తెలుసు, అక్రిడేషన్ బృందం ఒక్క నుంచి వస్తారు, ఢిల్లీ నుంచి వచ్చినప్పుడు మీరు అందరు ఉంటేనే బాగుంటుంది. మొన్న రీసెంట్ మన వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్ట్రార్ గారు ఇక్కడికి వస్తే ఏ ఒక్క స్టూడెంట్ కూడా లేరు. అప్పుడు ఏమైందంటే యూనివర్సిటీకి మంచి పేరు రాదు. కాబట్టి మీరు ఖచ్చితంగా రావాలి. సార్ వచ్చేం చేయాలంటే వీళ్ళ దగ్గర నాలెడ్జ్ ఉందని అంటుండ్రు కదా, అది తీసుకోండి. ఎట్లా తీసుకోవాలంటే వాళ్ళు క్లాసులు చెప్తారు, మీరు వస్తే చెప్తారు, రాకుంటే ఎవరికి చెప్తారు, వాళ్ళు చెప్పలేరు. ఓకే, సో మీరు నేను ఫస్ట్ కోరుకునేది ఏంటంటే మీరు కొంచెం ఇబ్బంది కావచ్చు, అవుతుంది. ఎందుకంటే సార్ దూరం ఉన్నారు సార్, తర్వాత ఫెసిలిటీ లేదు సార్, ఇవన్నీ కాదు. మీరు క్లాస్కు రావాలంటే రావాలి రావాలి. వాళ్ళు కూడా morning ten to four available ఉంటారు. వాళ్ళ నాలెడ్జ్ మీరు తీసుకోవాలి. దాంతో ఏంటంటే మీకు కూడా రేపు పొద్దున టీచింగ్లో ఎంటర్ అయినప్పుడు ఈ నాలెడ్జ్ అక్కడ యూజ్ అవుతుంది. నేను నా లైఫ్లో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ పిహెచ్డి చేసినప్పుడు సబ్జెక్టు బాగా చదివేవాళ్ళం, రోజు ఎయిటీన్ అవర్స్ అట్లా చదివేవాళ్ళం. ఇప్పుడు ప్రమోద్ తెలుసు, నేను క్లాస్లో ఎట్లా.
వాలినట్టు కళ్ళంలో ధాన్యమున్నంత ఆనందం, గొర్రెలకు మేత దొరికినంత సంబురం, చూస్తుంటే తీరొక్క పూలతో తీర్చి పేర్చున్న బతుకమ్మను ఎత్తుకున్న తల్లి లెక్క నా యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ కళాశాల. కూసోని చదువుతుంటే అమ్మ ఒడిలో కూసోని బువ్వ ముద్దలు తింటున్నటువంటి అనుభూతిని ఏర్పరుస్తుంది. ఏ పుస్తకాన్ని తడిమినా ఘనీభవించిన జ్ఞాన గనులతో కరచాలం చేస్తున్నంత ఉత్సాహం. కలాన్ని చేత పట్టుకొని కలాన్ని చేత పట్టుకొని కదిలిస్తే కొడవలి పట్టుకొని వరిసేను కోస్తున్నంత విశ్వాసం. ఈ పచ్చని జ్ఞాన ఉద్యానవనంలో మట్టిని పూసుకున్న అక్షరాలను, తంగేడు బంతి గూనుగులను ఆలింగనం చేసుకోవాలని ఆరాటం. వాన చినుకులై అక్షరాలు నా హృదయ భూమిని తడుపుతుంటే చీకటిని చీల్చుకుంటూ వెలుగు పల్ వెలుగు వెలుగు పులుముకున్న మెలకల కాంతి. అమ్మ ఒళ్ళిలో గింజ నింపుకున్నట్టు అప్పుడప్పుడు కొన్ని అక్షరాలను నా మస్తకంలో దాసుకుంటున్నాను నేను. బీడుపడ్డ భూమిలా అజ్ఞానంతో పడి ఉన్న నిన్ను కొత్త చిగుర్లు తొడగమని, నిన్ను నీవు తెలుసుకోమని, జ్ఞానాన్ని నింపుకోమని పిలుస్తున్న శబ్దం నేను వింటున్నాను.
అల్లాహ్ దేవుడు యేసుక్రీస్తు రొట్టెలను పంచిన తీరు, వచ్చిన ప్రతి బిడ్డ గొంతును తడుపుతూ కడుపు నింపుతున్న హోరు. లక్షలాది పుస్తకాలతో తరగని జ్ఞాన సంపదను తన డొక్కలో దాచుకున్న మా ఊరాల ఎల్లమ్మ. ఈ సకల జ్ఞాన పుష్పవనంలోకి వచ్చినందుకు నేను చాలా గొప్పగా ఫీల్ అవుతూ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ కూడా ధన్యవాదం తెలుపుకుంటూ, ఈ కాలేజీలో నేను జాయిన్ అయ్యడానికి రీజన్స్ అడిగారు పొద్దున, చెప్పలేకపోయాను. అన్ని రీజన్స్ కంటే ఒక గొప్ప రీజన్ ఏంటంటే, పుస్తకాలు ఏమంటున్నాయి మనల్ని అంటే, నువ్వు నాలో కొన్నేళ్ల పాటు తల వంచితే జీవితాంతం తలెత్తుకొని తిరిగేలా నిన్ను చేస్తాయి. ఎవరి ముందర తల వంచుకోవాల్సిన అవసరం ఉండకుండా. ఆయన నేను ఇక్కడ ఏదైనా మాట్లాడగలుగుతున్నానంటే గురువుల పుణ్యం. అండ్ నేను ఒక పొద్దున చెప్పాను, నా ప్రొఫెషన్ ఫిజియో అండ్ సైకాలజిస్ట్ ఉందని, అది కూడా దానికి కారణం మళ్ళీ గురువులే. అంటే కనిపించే దేవుళ్ళు ఎవరంటే తల్లిదండ్రుల తర్వాత మళ్ళీ గురువులే. గుడులకు, గోపురాలకు, చర్చ్, మసీదులకు వెళ్ళని వాళ్ళు, విశ్వాసం చేయని వాళ్ళైనా ఉండి ఉంటారు, కానీ గురువును నమ్మని వాళ్ళు ఎవరు ఉండరు సమాజంలో. మరి గురువులంటే ఎవరంటే, మనం ఏదన్నా దారిన పోయేటప్పుడు ఏదన్నా మన మేలు కోరి అది చూసుకో బాబు అనే వాళ్ళు కూడా గురువులతో సమానం అని అనుకుంటాను. మరి అలాంటి వాళ్ళే కాకుండా మన జీవితంలో మనకంటూ ఒక ప్రత్యేక స్థానం దక్కాలని రాత్రి పగలు కష్టపడుతూ ఎవరైనా మన కోసం పనిచేస్తున్నారంటే ఇక్కడ స్టేజ్ పైన కూర్చున్న గురువులే. ఆయన వీళ్ళకు మనం ఎంత రుణపడి ఉన్నా ఏం తక్కువే. అండ్ రేపటికి బహుశా మనలో చాలా మంది ఇదే ఫీల్డ్ ఎంచుకొని సెటిల్ అవ్వచ్చు, అవ్వండి, అవుదామని నేను కూడా వచ్చాను అన్ని వదులుకొని. అండ్ నేను అనేది ఏంటంటే, గురువు లేకపోతే సమాజమే లేదు. గురువు వల్లనే సమ సమాజ స్థాపన అవుతుంది.